హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel thirupaluchanni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన వీడియో వచ్చేసి మిర్చికా సాలన్ అండి. ఇది బజ్జీ మిర్చితో నేనైతే చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ అన్నం, బగారా రైస్, చపాతీ వీటిల్లోకి దేంట్లోకైనా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మీరు ఈ వీడియో చూసి ట్రై చేయండి. చూడండి, నేనైతే ఒక పావు కిలో వరకు అయితే మిర్చి బజ్జీని అయితే తీసుకున్నాను. వీటిని కడిగైతే పక్కన పెట్టుకొని ఉన్నాను. వీటిని సన్నగా ముక్కలుగా, అంటే మీడియం సైజ్ ముక్కలుగా నేను చూపించే విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. మధ్యలో కొంచెం గీట్లు పెడితే ఇంకా మంచిదండి. నేనైతే ఇక్కడ గీట్లు పెట్టలేదు. ఈ విధంగా అయితే కట్ చేసుకుని నేను పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే నేను 2 ఉల్లిపాయలను కూడా సన్నగా తరుక్కొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరిని అయితే నేను ఒక గిన్నె పచ్చి కొబ్బరిని అయితే తీసుకుని ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసి వీటిని కూడా పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టుకొని బాండిల్ వేడయ్యాక మనం ఈ కర్రీలోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, నేను ఒక గుప్పెడన్ని పల్లీలు అయితే తీసుకొని వేపుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక ఒక 10 జీడిపప్పులు అయితే తీసుకొని ఇవి కూడా కొంచెం వేపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇవైతే ఏగిపోయాయి. ఇప్పుడు కొంచెం ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. అలాగే నేను ఇక్కడ నువ్వులు కూడా యాడ్ చేశానండి. ఈ నువ్వులు కూడా కొంచెం వేగాక గసగసాలు యాడ్ చేసుకొని చెక్క, మొగ్గ, ఇలాచీ కూడా నేను యాడ్ చేసుకున్నాను. వీటిని స్లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఇవైతే ఏగిపోయాయి. నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకొని ఈ విధంగా అయితే మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని కొంచెం చింతపండును కూడా మనం యాడ్ చేసుకుందాం. దీనిలో కొంచెం చింతపండును అయితే యాడ్ చేసుకొని ఇదైతే మిక్సీకి చాలా మెత్తగా అయితే గ్రైండ్ అయితే చేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండీలు పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది నూనె వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని చాలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే దీనిని వేపుకోవాలి. ఇది బ్రౌనిష్ కలర్ రావడానికి త్వరగా అయితే నేనైతే కొంచెం పసుపు అలాగే సాల్ట్ అయితే యాడ్ చేశాను. అంటే నేను కల్లు ఉప్పు యాడ్ చేశానండి, మీ ఇష్టం. కొంచెం కారం కూడా యాడ్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని అయితే ఈ బాండిల్లోకి అయితే వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి ఈ పచ్చివాసన పోయి బాగా ఏగే వరకు అయితే ఈ మిర్చిని అయితే వేపుకోవాలి. చూడండి, ఇవైతే ఏగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం.
అదే బాండిల్లో ఆయిల్ ఉంది కదా, అదే సరిపోతుంది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇలా యాడ్ చేసుకొని కొంచెం మిక్సీ జార్లో వాటర్ని వేసుకొని ఒకసారి తిప్పుకొని ఆ వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇది బాగా కలిపెట్టుకోవాలి, లేకపోతే అడుగంటుతుందండి. అలాగే దీంట్లోకి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు అయితే నేను యాడ్ చేశాను. దీనికి కూడా తగినంత కారాన్ని అయితే యాడ్ చేయాలి. ఈ బజ్జీ మిర్చి అయితే కారం ఉండవు కదా, పర్లేదు, కొంచెం ఎక్కువగానే కారం అయితే పడుతుంది. మేమైతే ఎక్కువ తింటాం, అది మీ చాయిస్. నేను ఇక్కడ కారాన్ని యాడ్ చేసి బాగా స్లో ఫ్లేమ్లో బాగా కలిపెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనకి థిక్నెస్కి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇదైతే దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీనికి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే కొంచెం థిక్గానే తింటాం కాబట్టి కొంచెమే యాడ్ చేశాను, మీ ఇష్టం అది. చూడండి, ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకొని ఇప్పుడు నేను కొంచెం గరం మసాలాని అయితే యాడ్ చేశాను. దీన్ని కూడా బాగా కలిపెట్టుకున్న తర్వాత మనం ఏపి పక్కన పెట్టుకున్న మిర్చిని అయితే ఈ బాండిల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, నేనైతే ఈ మిర్చిని అయితే యాడ్ చేశాను. చేసిన తర్వాత స్లో ఫ్లేమ్లోనే ఇవి బాగా ఆ మసాలా అంతా ఈ ముక్కకు పట్టే అంతవరకు అయితే మనం ఉంచుకుందాం. ఇదైతే అయిపోయింది కర్రీ. ఇప్పుడు నేను కొద్దిగా కస్తూరి మెతిని అయితే యాడ్ చేశాను. అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని 2 మినిట్స్ స్లో ఫ్లేమ్లో అలాగే వదిలేసి సర్వ్ చేసుకోవటమే. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదా, ఈ కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా 2 మినిట్స్ ఉంచుకొని మనం సర్వ్ అయితే చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేస్తుంది. ఇది అన్నంలోకైనా, బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, లేకపోతే బిర్యానీలోకి, షార్వాకైనా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. బాయ్.
బాగా చెప్పారు.